Praise the Lord. మనల్ని ఎవరైనా ఇబ్బంది పరిస్తే ఖచ్చితంగా కోపం వస్తుంది. నిజానికి కోపాన్ని కోపంతో జయించలేం. అలాంటప్పుడు కోపం కళ్ళలో కరిగి కన్నీలుగా మారితే కాసేపు ఏడ్చి ఊరుకుంటాం. కానీ మాటగా మారితే బాణాలుగా మారి ఇతరుల్ని వేధించేదిగా ఉంటుంది. అందుకే సామెత ఇరవై తొమ్మిది పదకొండులో బుద్ధిహీనుడు తన కోపాన్ని కనపరుస్తాడు, జ్ఞానము గలవాడు కోపాన్ని అణుచుకొనుచు దానిని చల్లార్చును అని వ్రాయబడింది. నిజమే, కోపము దేవుని నీతిని నెరవేర్చదు గనక కోపాన్ని కోపంతో జయించకుండా ప్రేమ కలిగి ఉండాలి అంటే జ్ఞానము కలిగి ఎందువల్ల అని గ్రహిస్తే కోపించేదానికన్నా వారి మీద జాలిపడి ఎందువల్ల అన్న అవగాహనలో మన కోపాన్ని అణుచుకొని ఇతరుని ప్రేమించే వారంగా ఉంటాం. అందుకే వినడానికి వేగిరపడాలి, కోపించడానికి మాట్లాడడానికి నిదానించాలి అని అంటారు. మనము ఖచ్చితంగా మనకు నచ్చినది ఇతరులకు మెచ్చిన విధము రెండు కలిగి ప్రతి విషయాన్ని పోషించాలి అంటే లౌక్యంలోనే ఆ జ్ఞానబలాన్ని పోషించి అందరినీ అర్థం చేసుకోవడంలో మనము కోపించే దానికన్నా ఎందువల్ల అని జాలిపడి ఇతరుల్ని ప్రేమించి క్షమించే వారంగా ఉంటాం.